Back to our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. అయితే మనకైతే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా జమ కావడం అయితే జరుగుతున్నాయి. మీరైతే అనుకుంటున్నారు, ప్రతి ఒక్క రైతులు అయితే మనకైతే మేలోనే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయని అయితే ప్రతి ఒక్క రైతు సోదరులకైతే తెలిసిన విషయమే. కానీ ఇంతవరకు అయితే మనకైతే మేలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదు. అయితే ఇప్పుడు జూన్లో అయితే జమ చేస్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు, కానీ జూన్లో కూడా చేయలేదు. ఇప్పుడు జూన్ లాస్ట్ వీక్లో, లాస్ట్ 30వ తారీఖు కల్లా అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో 10 ఎకరాల దాకా అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తానైతే క్లారిటీగా కూడా చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, మీకైతే ఎన్ని ఎకరాల దాకా రైతు బంధు పడిందో నాకైతే ఒకసారి అయితే కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి. నిన్నైతే మనకైతే 5 ఎకరాల దాకా అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అయినైతే కామెంట్లో అయితే కామెంట్ పెట్టడం అయితే జరిగింది. మీకు కూడా ఒకవేళ జమ అయినట్టయితే, ప్రతి ఒక్క రైతులు అయితే పూర్తిగా జమ అవుతే మీకైతే నాకైతే ఒకసారి అయితే కామెంట్లో రైతు బంధు పడిందని అయితే కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్క రైతులకు అయితే త్వరలోనే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా మీ ఖాతాలో అయితే జమ అవుతాయి. మీరైతే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. అయితే 20 ఎకరాల దాకా కూడా రైతు బంధు డబ్బులు జమ అవుతాయి. కానీ వచ్చే నెల మనకైతే జూలైలో ప్రతి ఒక్క రైతు సోదరులకి 5వ తారీఖు కల్లా అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా జమ అవుతాయని అయితే మనకైతే క్లారిటీ ఇన్ఫర్మేషన్ కూడా అందడం అయితే జరిగింది. మీరైతే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే మనకైతే మంచి మంచి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ప్రతి ఒక్కరికైతే పాస్బుక్ అయితే ఉంది కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుల అకౌంట్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే జమ అవుతాయి. మీకైతే మనకైతే కొత్త శుభవార్త కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడమే జరిగింది. కౌలు చేసే రైతు సోదరులకు కూడా రైతు బంధు డబ్బులు అయితే, వాళ్ళకు కూడా రైతు బంధు డబ్బులు అయితే ఈ రోజు నుంచి అయితే జమ కావడం అయితే జరుగుతున్నాయి. ప్రతి ఒక్క రైతు సోదరులకైతే, కౌలు చేసే రైతు సోదరులకైతే 10 ఎకరాలు వేసినా కూడా రైతు బంధు అయితే 10 ఎకరాలకు కూడా రైతు బంధు డబ్బులు అయితే, కౌలు చేసే రైతు సోదరులకు కూడా రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, guys. జై హింద్.